Welcome to our channel. December ఒకటి నుంచి వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి యొక్క మాసంలో శని పదవి ఇంట్లో, బృహస్పతి మొదటి ఇంట్లో, రాహు పదకొండు ఇంట్లో మరియు ఐదవ ఇంట్లో కేతు అనుకూల స్థానంలో ఉంటారు. ఒకటవ తల్లి ఆరవ గృహ గృహాధిపతి శుక్రుడు వరుసగా తొమ్మిదవ మరియు పదవ గృహాల్లో ఉంటాడు. కాబట్టి ఈ నెలలో మీరు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసి ఉంటుంది మరియు ఆధ్యాత్మిక విషయాలపై మీరు మరింత ఆసక్తి పెంచుకోవటము కనిపిస్తుంది. ఈ విషయంలో మీరు ప్రయాణం చేయవలసి ఉంటుంది. కుజుడు శక్తి గ్రహం మరియు ఏడవ మరియు పన్నెండవ గృహాలకు అధిపతి. మార్స్ యొక్క ఈ యొక్క తిరోగమన కదలిక కారణంగా కుటుంబంలో మరియు ముఖ్యంగా ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాల్లో కొంత క్లిష్ట పరిస్థితి ఎదుర్కొంటారు. కుజుడు ఏడవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి మరియు ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు తిరోగమనంలో ఉంటాడు. మీరు మీ కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాల్లో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో కొంత పెట్టుబడులు పెట్టి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో తిరోగమన కదలిక కారణంగా మీరు శక్తి మరియు ఉత్సాహంతో తక్కువగా అనుభూతి చెందుతారు. మీ సంబంధంలో ఉధృత కూడా పెంచుతారు. కుటుంబంలో మరియు జీవిత భాగస్వామితో వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరింత సన్నద్ధంగా ఉండాలి మరియు విషయాలను సజావుగా సాగడానికి మిమ్మల్ని మీరు ఆనందించడానికి చాలా ప్రణాళికలుగా నిర్వహించాలి. అంగారక గ్రహం యొక్క తిరోగమన కదలికల్లో మీరు కొన్నిసార్లు ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు తీసుకోవచ్చు. దీనివల్ల మీరు నష్టాలు ఎదుర్కోవచ్చు లేదా ఒక రకమైన ఇబ్బందుల్లో కూడా పడవచ్చు. ముఖ్యంగా వ్యాపార రంగంలో అనుబంధం ఉన్న స్థానికులు భాగస్వామి మరియు సంబంధాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. స్థానిక వ్యాపారాల విషయంలో మిశ్రమ ఫలితాలు పొందుతూ ఉంటారు. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సూర్యుడు నాలుగవ ఇంటికి అధిపతిగా ఉంటాడు మరియు ఎనిమిది ఇంట్లో ఉంటాడు. కాబట్టి వారసత్వ రూపంలో పరోక్ష వనరు నుంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. మీకోసం ఎక్కువగా ఖర్చు చేయడం ద్వారా మీరు ఇబ్బందుల్లో పడతారు. కుటుంబం సూర్యుని యొక్క ఈ స్థానం కారణంగా కుటుంబంలోని వ్యక్తులతో మీ సంబంధం మీరు ఉద్రిక్తతగా ఎదుర్కొంటూ ఉంటుంది. మీరు పెద్ద లేదా తండ్రితో సంబంధాల సమస్యలు ఎదుర్కొంటారు. రెగ్యులర్గా ఓం గురవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.